ఈరోజు నేను పాలక్ రోటీ చేస్తున్నానండి. 2 కట్టలు పాలకూర తీసుకున్నానండి. ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేస్తానండి. మళ్ళీ కడిగేటప్పుడు కూడా మీకు వీడియో చూపిస్తాను. మళ్ళీ రోటీ చేసేటప్పుడు కూడా వీడియో చూపిస్తానండి. ఇప్పుడు పాలకూర అంతా క్లీన్ చేసేసానండి. ఇప్పుడు కడుగుతున్నాను. పాలకూర అంతా క్లీన్ చేసేసానండి. ఇప్పుడు కడుక్కుంటున్నాను పెద్ద బేషన్లో వేసి. మళ్ళీ బుట్టలోకి తీస్తున్నానండి. ఇసుక ఉంటుంది, ఇదంతా పోయేటట్టు కడగాలండి. 2-3 సార్లు కడుక్కోవాలి. పాలకూరని శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు 10 నిమిషాలు వేడి నీళ్ళల్లో వేసుకుందామండి. పాలకూర కొంచెం ఉడికిన తర్వాత గ్రైండర్ చేసి మిక్సీ పడతామండి. చూడండి, ఆకు బాగా ఉడకనొచ్చిందండి. ఇంకొక 5 నిమిషాల నుంచి తీసేసి గ్రైండర్ వేసి చూపిస్తానండి పిండి కలిపేటప్పుడు. ఇప్పుడు ఈ పాలకూరని వాటర్లో వేద్దామండి. నీళ్ళల్లో వేసానండి. తర్వాత మిక్సీలో వేస్తాను. బాగా మెత్తగా పట్టుకోవాలండి. పాలకూర ఇది మిక్సీ పట్టేసానండి. ఇది ఫస్ట్ నుంచి కూర చల్లనీళ్ళల్లో వేస్తే కలర్ పోదని చల్లనీళ్ళల్లో వేసి మిక్సీ పట్టామండి. ఇప్పుడు దీంట్లోకి వేస్తున్నానండి. గోధుమ పిండి అండి, ఇది గోధుమ పిండిలోకి వేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలండి. పాలకూర చపాతీ కదండి, బాగా కలుపుకోవాలి. ఇందులో సాల్ట్ ఉంటుందండి, అందుకే కొంచెమే సాల్ట్ వేస్తున్నానండి. పాలకూరలో సాల్ట్ ఉంటుంది. కొంచెం వాటర్ పోస్తే కలపాలండి. కలిపిన తర్వాత చూపిస్తానండి. ఇది మొత్తం కలిపేసాను. ఆయిల్ కూడా వేసానండి కొంచెము. ఇది ఒక అరగంట నానిన తర్వాత చపాతీ చూపిస్తానండి, పాలక్ చపాతీ. ఇందాక కలుపుకున్నామండి పిండి పాలక్ రోటీకి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా చేసుకొని ఇప్పుడు చపాతీ చూపిస్తానండి. నేను పేపర్ మీదే రుద్దుతానండి చపాతీ.
ఇదిగోండి, చపాతీ రెడీ అయిపోయింది. ఇలా అన్ని చపాతీలు చేసిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, పాలక్ చపాతీ రెడీ అయ్యిందండి. ఇప్పుడు పెన్నెం కూడా కాలింది, పెన్నెం మీద వేస్తున్నానండి. పిల్లల ఆరోగ్యానికి మంచిదండి. ఇలాంటి చపాతీలు చేసి పెడతా ఉంటే బాగా ఆరోగ్యంగా ఉంటారండి స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ. రెండు వైపులా ఎర్రగా వచ్చేటట్టు కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా పొంగుతున్నాయి బాగా. చూడండి, బాగా పొంగుతున్నాయి చపాతీలు. ఇలా పొంగితే ఉడికిపోతాయండి. దీని కాంబినేషన్ ఎగ్ కర్రీ చేస్తున్నామండి. మీరు కూడా అలాగే ఎగ్ కర్రీ చేసుకోండి. అలాగే చేస్తానండి. ఇది పాలక్ రోటీ అండి. చేసి చూస్తున్నానండి, బాగుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, బాగా సబ్స్క్రిప్షన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.